హాయ్ హలో ఇటు ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to VS family vlogs. ఇప్పుడే కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఇప్పుడే అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. పిల్లలు తినడానికి ఏం లేవు మమ్మీ, కారపూస కావాలన్నారు. మొన్న అత్తయ్య చేసి పంపించింది, అయిపోయింది. ఇంకా దీపావళి కూడా అమ్మ చేస్తా అంటే వద్దని చెప్పేశాను. ఇంకా అమ్మని ఫోన్ చేసి ఇంటికాడే ఉండమ్మ, కూలికి వెళ్ళకు, నేను వస్తున్నా, కారపూస కావాలి, పిల్లలకి స్నాక్స్ ఏం లేవని చెప్తే అమ్మ అయితే ఇలా కూలికి వెళ్ళకోకుండా ఇంటి దగ్గర ఉండేసి పిండి పట్టించేసి నేను వచ్చేసరికి అన్నీ రెడీ చేసి పెట్టింది. ఇదిగోండి పిండి అయితే కలిపేసి పెట్టేసుకున్నాము మేమైతే. ఇదిగోండి పచ్చిశనగపప్పు మంచిగా ఎండకి ఎండబెట్టేసి రాళ్ళు లేకుండా చెరిగి నెక్స్ట్ బియ్యాన్ని పోసేసి రెండు కలిపి పిండి పట్టించుకొచ్చేసి ఇంకా వాటరు, ఉప్పు, కొంచెం కారం యాడ్ చేసింది, అదే వాము ఇవన్నీ యాడ్ చేసి ఇంకా ఇలా అయితే కలిపేసి పెట్టేసుకుంది. ఇప్పుడు కారపొచ్చి చేసేసుకుందాం, దీన్ని చూసేసుకుందాం. దిష్టి తగిలిద్దని మా అమ్మ అలా వేస్తుంది, ఎవరన్నా వస్తారని. అందరూ అంతే కదండి. ఇప్పటికి కూడా కారపూస చేసేటప్పుడు చాలామంది బయట పల్లెటూర్లలో చాలామంది కారపూస చేస్తారు కదండి. కారపూస చేసేటప్పుడు ఇలా పిండి మీద కండ కప్పటం, లేకపోతే మంచాలు అడ్డు పెట్టి చెద్దర్లు కప్పటం ఇప్పటికి చేస్తున్నారు. మీరు కూడా అలాగే చేస్తారా? మేమైతే అలాగే చేస్తాము. కానీ మాకు ఇంట్లో కొంచెం చాటు ఉంటుంది కాబట్టి మంచాలు అడ్డు పెట్టాం. కాకపోతే ఇంక ఇలా పిండి మీద కండ కప్పేసి ఎప్పటికప్పుడు తీసుకుంటుంది. సో చాలామంది పల్లెటూర్లలో అలాగే చేస్తారు. మా అత్తయ్య అయితే ఖచ్చితంగా మంచాలు అడ్డు పెట్టేసి దాని మీద చెద్దర కప్పేసిద్ది. సో మీరు కూడా అలాగే చేస్తారా? కామెంట్ చేయండి. ఆ పల్లెటూరులో ఉంటేనే అలా చేస్తారు. ఇంకా సిటీలో ఉన్నోళ్ళు అయితే చాలామంది ఇంకా ఇంట్లోనే కాబట్టి గ్యాస్ మీద కాబట్టి వాళ్ళు ఏం చెయ్యరు. కానీ ఆ రోజులే బాగున్నాయి, అలా చేసుకుంటేనే బాగుంటుంది. ప్రశాంతమైన వాతావరణం, అలా చెట్ల కింద చాలా బాగుంటుంది. ఆ రోజులు గుర్తున్నాయా? బాగుందా? మీకు నచ్చిద్ది అట్లా? ఇదిగోండి కట్టెల పొయ్యి అయితే పెట్టేసాం బయట. ఇటు పక్క అయితే ఎండ వస్తుంది, కొద్దిసేపు అయితే నీడొచ్చిద్దని చెప్పేసి కళాయిలో అయితే నూనె పోసేసుకున్నాము. కళాయి బాగా నూనె వేడెక్కాలి. ఇంకా గిన్నెలు, చెల్లెల గిన్నె, బేషను, ఇంకా పిండి అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంది మా అమ్మ. మాకు మంచి నూనె ఆ క్యాన్లో ఉంది, ఇంకా ఎక్స్ట్రా కావాలంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంది. ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలి, అప్పులు మంచిగా రావాలి, అంతేనమ్మా? మా చిన్నమ్మ వచ్చేటప్పుడు ఏం కావాలి చిన్నమ్మ, అప్పలు చేసుకొస్తున్నా, కారపూసతో పాటు ఇంకేమైనా కావాలంటే ఏమంటుందో తెలుసా, మమ్మీ అరిసెలు కావాలంటుంది. ఇప్పటికి 1 వీక్ అవుతుందండి జలుబు చేసి, అసలుకే శీతాకాలం జలుబు చేసి ఉంటే ఇంకంటే అరిసెలు కావాలంట. వావ్, సన్న కారపూస చేస్తుంది మా మమ్మీ. నాకు ఈ కారపూస అంటే చాలా ఇష్టం, మా పిల్లలకైతే ఇంకా ఇష్టం. ఎందుకనంటే ఇది టీలో పోసుకోగానే ఎమ్మటే కరిగిపోయిద్ది.
కానీ అప్పుడు ఆమె నువ్వు కారపూస గ్యానెట్ చేస్తే
టీలో పోసుకొని తినేసి వెళ్ళిపోయేవాళ్ళం. మధ్యాహ్నం జేబుల్లో పోసుకొని స్కూల్కి తీసుకెళ్ళే వాళ్ళం. ఇంకా అన్నం ఏం ఆకలి అయ్యేది. అందుకే అప్పుడు కారపూస చేసినప్పుడు తక్కువ ఉండేది. ఇంకా మా మేనల్లుడు అయితే మా మనోజ్ అయితే పడుకున్నాడు. అమ్మయ్య అనుకున్నాం, ఎందుకనంటే వాడు ఉంటే కొంచెం మళ్ళీ పనులన్నీ ఎక్కడన్నీ ఆగిపోతాయి కదండి. ఇంకా నేను మరదలే చేసామండి కారపూస. ఫస్ట్ అమ్మ చేసేసింది. కానీ చూడండి ఎంత క్రిస్పీగా వచ్చిందో, చాలా చాలా టేస్ట్ ఉంది అసలు, ఎంత బాగుందో. ఇక నేనైతే ఫస్ట్ కారపూస అయితే తీసుకొని 3 ప్లేట్లు తీసుకొని 3 ప్లేట్లలో అయితే కారపూస పెట్టుకుంటున్నాను. ఎందుకనంటే మేము ఎప్పుడు ఫస్ట్ నుంచి చాలామంది ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టుకుంటారు ఫస్ట్. కానీ మేము ఎప్పుడైతే ఉప్పలమ్మ కాడ ఈర్ల కాడ పెట్టుకుంటాము, ఇంకా మా వాళ్ళ దగ్గర పెట్టేసుకుంటాము. అయితే నేనైతే 3 ప్లేట్లలో తీసుకొని అక్కడ పెట్టేసి దండం పెట్టుకుందాం అనేసి అయితే నేనైతే ప్లేట్లలో తీసుకొని వెళ్తున్నాను. అక్కడ పెట్టేసిన తర్వాతే మేము కారపూస అనేది టేస్ట్ చూస్తాం. తర్వాత ఉప్పు ఏదన్నా సాలకపోతే అప్పుడు వేసిద్ది అనమాట అమ్మ. ఇంకా మొత్తానికైతే 3 ప్లేట్స్ పెట్టేసి ఇక నేనైతే దండం పెట్టుకొని వచ్చేసి ఇంకా ఉప్పు ఎలా ఉందో చూడమని చెప్తే అమ్మ, నేనైతే అప్పుడు టేస్ట్ చూశాను. సేమ్ ఇలా చూస్తే ఎలా ఉంది, కారపూసలో కలర్ కలిపినట్టే ఉంది, ఎర్రగా కలర్ఫుల్గా కనిపిస్తుంది. కాకపోతే ఎండ వస్తుందండి, ఇప్పుడే కదా స్టార్ట్ చేసింది. కొద్దిసేపు అయితే నీడొస్తుంది అని చెప్పేసి అమ్మ అయితే ఏం కాదు నీడొస్తుంది కొద్దిసేపు అయితే అని చెప్పేసి ఎండలో అయితే స్టార్ట్ చేసింది. అమ్మ కొంచెం చేసింది, మా పక్కకి వెళ్ళింది. ఇంకా అమ్మ యాక్చువల్గా ఏం జరిగిందంటే
కారపూస చేసుకుంటున్నా. వద్దులే అంతా మా అమ్మే చేసిందిలే, కానీ వీడియో కోసం కొన్ని చేస్తున్నా పాప. కొన్ని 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 తల్లిగారింటికి ఎందుకు వచ్చేది, అమ్మ వాళ్ళు చేసి పెడితే తినడానికేగా వచ్చేది. కాకపోతే ఏదో లాస్ట్లో కొంచెం చేస్తలే మమ్మీ అంటే లేచింది మా అమ్మ. మరదలు కూడా చేస్తుంది, టీ తాగుతుంది, కాకపోతే వీడియోలో కనిపించదు. మాకు అన్నీ కనిపిస్తుంది. హాయ్ చెప్పు కన్నయ్య, హాయ్ చెప్పు. ఇంకో మమ్మీకి వెళ్ళి చూడట్టు
డాడీ చూడు.
కన్నయ్య. మా కన్నయ్య నేను ఇద్దరం కలిసి అప్ప చేస్తున్నాం కారపూస. చూసారా కారపూస పచ్చిశనగపప్పుతో, మేము మినపప్పుతో చెయ్యం. మా అత్తయ్య అచ్చం మినపప్పుతో చేస్తుంది, అమ్మ పచ్చిశనగపప్పుతో చేసిద్ది. డిఫరెంట్, 2 డిఫరెన్స్ రెండు.
మా మరదలు నా వెనకాల ఉంది, తొంగి తొంగి చూస్తుంది. ఇంకా సో ఇది చూసారు కదండి, కారపూస అయితే మస్తు వచ్చేసింది. టేస్ట్ కూడా సూపర్గా ఉంది. ఉప్పు అన్నీ కరెక్ట్ సరిపోయాయి, ఉప్పు కారం వాము అన్నీ కరెక్ట్ సరిపోయాయి. చాలా చాలా టేస్ట్ అయితే ఉంది, మంచిగా వస్తుంది. అంటే నేను పింజరమడుగులో చేశాను ఇంతకుముందు.
ఇక ఇటు సైడ్ అయితే బజ్జీలు చేద్దామని చెప్పేసి మిరపకాయలని కట్ చేసేసి దాన్ని చివర్లో కూడా కట్ చేసి మధ్యలో చీలికలు చేసేసి అందులో గింజలు తీసేసింది. తీసేసిన తర్వాత
ధనియాల పొడి, సోడా, ఉప్పు అయితే పెట్టేసింది మిరపకాయలల్లో. ఇంకో మా కన్నయ్య మాతో పాటు అప్పాలు చేస్తున్నారు. ఇటు చూడు కన్నయ్య. హాయ్ కన్నయ్య, హాయ్ కన్నయ్య, హాయ్ కన్నయ్య, హాయ్. నువ్వు చూసుకో, నువ్వు చూసుకో. ఇగో ఇగో ఇటు ఇటు.
ఇక మొత్తానికైతే ఇంకా నేను మా మరదలు ఇద్దరం కలిసి లాస్ట్ వరకు ఇంకా కారపూస అయితే మొత్తం అయితే కంప్లీట్ చేసేసాము ఇద్దరం కలిసి. ఇంకా అమ్మ అయితే ఇంకా మిరపకాయల బజ్జీలు ఇవన్నీ చీల్చి, అంటే మిరపకాయలు చీల్చి పక్కనైతే ఉసిరికాయ పచ్చడి పెడుతుంది. ఇంకా అమ్మ ఇంట్లో, ఇంకా మేమిద్దరం అయితే కారపూస చేస్తున్నాం వదిన మరదలు ఇద్దరం కలిసి. ఇదండి ఈరోజు బ్లాగ్ వచ్చేసి. వామ్మో, మా అమ్మ అప్పుడు అసలు ఎంతగా అన్ని క్యాన్లు ఎట్ట చేసిందో ఏమో. ఎప్పుడన్నా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను అత్తయ్య ఇద్దరం కలిసి చేస్తాము. ఇంకా ఎప్పుడన్నా అమ్మ మాకు పంపించాలని అంటే నేనైతే వెళ్ళను, అమ్మ చేసి పంపించేదే. ఇంక ఈసారి స్నాక్స్ ఏం లేవు చేయబట్టి ఖచ్చితంగా నేను రావాల్సి వచ్చింది. ఎప్పుడన్నా వచ్చినప్పుడు నువ్వు ఇలా రా, నేనైతే ఏమేం కలపాలో చెప్తా, మీరిద్దరు కలిసి వదిన మరదలు కలిసి ఎప్పుడైనా ఇలా 2 క్యాన్లు కారపొడి చేసుకొని మాకు ఒక క్యాన్ ఉంచేసి నువ్వు ఒక క్యాన్ తీసుకెళ్ళు అని చెబుతుంది మా అమ్మ అయితే. మా కన్నయ్యతో నాకైతే పొయ్యి కాడ అయితే కారపొడి చేసినట్టే లేదు, ఎందుకనంటే మధ్యలో మంచిగా వాకర్లో వేస్తే అటు ఇటు రన్నింగ్ చేస్తూ ఉండు కాబట్టి టైంపాస్ అయింది చాలా. రోజు కొంచెం బాగా ఎత్తుడు అలవాటు అయిండు, రోజు ఏడిపిస్తుండంట. ఇంక ఈరోజు అమ్మ నేను ఉండేసరికి వాకర్లో వేస్తే మంచిగా ఎంజాయ్ చేసిండు. ఎంతైనా రోజు వాళ్ళ అమ్మే కాబట్టి కొంచెం ఏడిపిస్తాడు. ఈరోజు మేము ఉండడం వల్ల కొంచెం సందడి సందడిగా ఉంది ఇల్లంతా, అందుకే ఈరోజు కొంచెం ఏడిపించలేదు. మాకు కూడా చాలా సపోర్ట్ చేసిండు వాడు, మా మేనల్లుడు కొంచెం ఏడవకోకుండా ఉన్నందుకు. ఇంకా నేను మా మరదలు త్వరగా త్వరగా అయితే కారపూస అయితే కంప్లీట్ చేసేసాము. ఇలా మేమైతే మ్యారేజ్, మా తమ్ముడు మ్యారేజ్ అయిన తర్వాత మేమిద్దరం కలిసి ఫస్ట్ టైం అండి ఇలా కారపూస చేయటం ఇద్దరం. అది కూడా అమ్మ కొంచెం చేసి పక్కన పెడితే ఇంకా మేమే చేసేసుకున్నాం ఇద్దరం. కానీ మొత్తం సన్న కారపూసే కాబట్టి కొంచెం నూనె ఎక్కువ పట్టింది, టైం ఎక్కువ పట్టింది. ఈ టైప్ అయితే శనగపిండిని ఉండలు లేకోకుండా మంచిగా కలిపేసి పెట్టేసింది. ఇటు పక్క అయితే పచ్చిమిర్చి అను ఆలుగడ్డలు అయితే ఉప్పు కలిపి ధనియాలు ఉప్పు సోడా ఉప్పు కలిపి వాము గిట్ట పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాము. ఇంక ఇది కారపూస అయిపోగానే బజ్జీలు చేద్దామనేసి ఇంకా చేసాము. ఆల్రెడీ 2 క్యాన్లు అయితే నిండాయి, ఒక క్యాను అమ్మ వాళ్ళకి, ఒక క్యాను మాకు. ఇంకా మొత్తానికైతే కారపూస అయితే అమ్మ ఎట్టా ఒత్తుతున్నారో కానండి అసలుకి నాకైతే మా మరదలకు కూడా పాపం చేయి నొప్పి వచ్చిందంట. తను ఫస్ట్ టైము, నేను కూడా అప్పుడప్పుడు నొక్కుతా, ఎందుకో నాకు సన్న కారపూసగా తొందర దిగక కొంచెం బాగా నొప్పి వచ్చింది చెయ్యి. ఇంకా ఇదండి చూశారు కదండి కారపూస. ఇంకా మా క్యాను చూపిస్తున్నాను. మేమైతే మా కారపూస మీకు ఎలా అనిపించింది మీరు టేస్ట్ చూడలే కానీ చూసి చెప్పండి. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. VS family vlog.